ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు కానీ అప్పులు ఉన్నాయా? ఆ బాధ నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారా? pournami రోజున ఇలా చేయండి, తప్పకుండా మీకు అప్పుల బాధ నుంచి అలాగే రుణ బాధల నుంచి విముక్తులవుతారు. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. పూర్వజన్మల పాప ఫలమే ఈ జన్మలో సమస్యల రూపంలో ఇబ్బందులకు గురి చేస్తాయని ఆధ్యాత్మిక పండితుల వాక్కు. ఇలాంటి సమస్యల్లో ముఖ్యమైనది appu. అలాంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలంటే pournami రోజున కుల దేవత పూజ చేయటమే మంచి ఉపాయమని వారు చెప్తున్నారు. వరుసగా 3 pournami రోజుల్లో కులదేవత పూజ చేయడం ద్వారా అప్పుల బాధ నుంచి గట్టెక్కవచ్చు. ఇంటి దేవతకు పౌర్ణమికి అభిషేకాలు చేయించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు దూరం చేసుకోవచ్చు. pournami రోజున ఇంటి దేవత చిత్రపటానికి ముందు 5 నేతి దీపాలు వెలిగించాలి. ఆపై శక్తికి తగిన నైవేద్యాలను సిద్ధం చేసుకొని పూజ చేయాలి. ఇలా 3 పౌర్ణమిల్లో లేకుంటే 9 పౌర్ణములకు ఇంటి దేవతను నిష్ఠతో పూజించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు పూర్తిగా తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఇంకా శుక్రవారం పూట ఉదయం పూట శుచిగా స్నానమాచరించి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆపై పూజకు ముందు దుకాణానికి వెళ్లి రాళ్ల ఉప్పును తీసుకురావడం చేయాలి. ఇంటికి తెచ్చుకొని మహాలక్ష్మి దేవుని స్తుతించి డబ్బాలో ఉప్పును నింపి వాడుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తే మహాలక్ష్మి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి మీకు రుణ బాధలు, అప్పుల బాధలు ఏదైనా ఉంటే ఇలా చేయండి, తప్పకుండా మీకు వాటి నుంచి విముక్తి కలుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పులేదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.